హలో అండి, హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. నేనైతే ఇప్పుడే మార్కెట్కి అయితే వెళ్ళొచ్చాను. ఇక్కడ చూడండి, ఆలుగడ్డ కర్రీ అయితే చేస్తున్నా. తర్వాత ఇక్కడ చూడండి, ఇగో రేవంత్ వెనుకనే ఉంటాడంట. అసలు అక్కడ టీవీ దగ్గర కూర్చోబెడితే కూర్చుంటలేడు, ఏదైనా ఆడుకోమంటే ఆడుకుంటలేడు. ఈరోజు మొత్తం ఎత్తుకొనే ఉండాలంటున్నాడు. ఇగో ఇక్కడ కూర్చోబెడితే నవ్వుతున్నాడు. ఇగో ఇవన్నీ సర్దుతున్నాడు, ఈ కూరగాయలన్నీ అటు ఇటు తంతున్నాడు కాలుతో. పక్కనే ఉంటాడంట. నేనేమో వంట చేస్తున్నాను. సో వీడియో అయితే కంటిన్యూ చేసేస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. మరి రేవంత్ని చూడండి. కొత్తిమీర, కరివేపాకు, ఉల్లాకు. టేస్ట్కి సరిపడా సాల్ట్, ఇవి అనపకాయ గింజలు. అనపకాయ గింజలను ఉడకబెట్టుకున్నా. ఇగో ఇట్లా ఉడికించుకోవాలి. ఇట్లా ఇట్లా మెత్తగా స్మాష్ అవుతుంది, ఇట్లా ఉడికించుకోవాలి. ఇవి ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ మంచిగా గారెల పిండిలాగా మిక్స్ చేసుకుందాం.
పచ్చిమిర్చి మిక్సీ పట్టుకున్నా. ఇప్పుడు ఇట్లా కుడుముల్లాగా చేసుకున్నాం కదా, ఇవన్నీ నేను ఇక్కడైతే నీళ్లు వేడి పెట్టాను. వాటర్ వేడవుతున్నాయి. ఈ వాటర్ వేడైన తర్వాత జల్లి గిన్నె పెట్టేసి దాంట్లో ఇవి పెట్టి ఆవిరి మీద ఉడికించుకుందాం. ఏ ప్లేట్లోకి తీసుకుందాము. ఉడికిపోయినాయి మంచిగా కుడుములు, మంచిగా ఉడికినాయి. ప్లేట్లో తీసుకుందాం. హలో అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇప్పుడు వచ్చేసి నేను ఈరోజు స్నాక్స్కి వచ్చేసి కుడుములు చేసిన. ఇవి ఏం కుడుములు తెలుసా? అనపకాయ కుడుములు. అనపకాయ గింజలతో కుడుములు చేసిన. ఇక్కడ తెలంగాణ స్పెషల్ ఇది. తెలంగాణలో కరీంనగర్లో మరీ స్పెషల్ ఇది. చాలా బాగుంటాయి టేస్ట్, నాకైతే చాలా ఇష్టము. నాకు ముందుగా తెలియదు ఇవి హైదరాబాద్లో. కరీంనగర్కి షిఫ్ట్ అయిన తర్వాత మా ఫ్రెండ్ చేసి పెట్టింది నాకు ఒకసారి, చాలా బాగా నచ్చింది. అప్పటి నుంచి నేను మళ్ళీ చేసుకుంటున్నా. ఓకే, కుడుములు ఇట్లా ఉన్నాయి కదా, నేను ప్రాసెస్ అంతా కూడా పెడుతున్నాను చూడండి. టేస్ట్ చేసి చూద్దాము ఒకటి.
చాలా బాగుంది, కారం కారంగా సూపర్ ఉంది. ఇది అనపకాయ సీజన్లో వస్తుంది. మళ్ళీ ఇప్పుడు ఈ సీజన్ అయిపోయిన తర్వాత రాదు, ఇప్పుడే వస్తుంది. ఇప్పుడు అయిపోవచ్చింది ఇంకా. సో ఇంతకుముందు కూడా చేసిన నేను, కానీ వీడియో తీయలేదు. కానీ బాగున్నాయి, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. హలో అండి, గుడ్ ఈవినింగ్. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది, 6:20 అవుతుంది. సో నాకైతే ఈరోజు అయోధ్య నుండి అక్షంతలు అయితే వచ్చాయి. సో చాలా హ్యాపీ. అయోధ్య అక్షంతలు అయితే నేను రిసీవ్ చేసుకున్నాను. ఎంతమందికి అక్షంతలు వచ్చాయో నాకు కూడా ఒకసారి కామెంట్ చేయండి. నేనైతే ఈరోజు రిసీవ్ చేసుకున్నా. ఇది చాలా సంతోషం అయోధ్య నుండి అక్షంతలు వచ్చినందుకు. ఎంతమందికి అక్షంతలు వచ్చాయి, ఎంతమంది రిసీవ్ చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.